ఎస్, ఓవరాల్గా చూస్తే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ ఆధిక్యంలో దూసుకుపోతోంది. ఏడు రౌండ్లు కంప్లీట్ అయ్యాయి, ఎనిమిదో రౌండ్లోకి అడుగుపెట్టారు. అండ్ సెవెంత్ రౌండ్లో పంతొమ్మిది వేల ఆరు వందల ఒక్క ఓట్లతో ఆధిక్యంతో దూసుకుపోతున్నారు నవీన్ యాదవ్. మొత్తానికి కాంగ్రెస్ అయితే విజయ దుందుబి మోగించే విధంగా కాంగ్రెస్ నేతలు కావచ్చు, కాంగ్రెస్ కార్యకర్తలు కావచ్చు, వీళ్ళంతా చెప్పిన ప్రకారం పదిహేను నుంచి ఇరవై వేల లోపు మెజార్టీతో గెలుస్తామన్నారు. అలాగే ఆ మెజార్టీ దిశగానే దూసుకుపోతోంది. ఇప్పటివరకు కూడా ఈసీ ఒక నాలుగు మొత్తానికి నాలుగు రౌండ్లకు సంబంధించి కూడా కన్ఫర్మ్ చేసింది, డిక్లేర్ చేసింది. అండ్ మోరోవర్ ఇప్పుడు ఎయిత్ రౌండ్లోకి అడుగుపెట్టాం. ఎస్, ఈ ఉదయం నుంచి కూడా Raj News కంటిన్యూషన్గా ఒక మ్యారథాన్ రూపంలో మీకు ఎన్నికల ఫలితాలు, వాటి విశ్లేషణ ఇవన్నీ కూడా వివిధ పార్టీల నాయకులతో అలాగే సీనియర్ జర్నలిస్టులు, అనలిస్టులతో అందిస్తూ వస్తోంది. ఇందులో భాగంగా ప్రస్తుతానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు వెంకటరెడ్డి గారు, బీజేపీ నేత, అండ్ మురళీ మనోహర్ గారు మనతో పాటు సిద్ధంగా ఉన్నారు లైవ్లో. సార్ కూడా అనలిస్ట్ అండ్ జర్నలిస్ట్, సార్తో మాట్లాడదాం. అండ్ ముందుగా ఓవరాల్గా చూస్తే కనుక అసలు సిచ్యువేషన్ ఎలా ఉంది ఏంటి వివరించడానికి వెంకటరెడ్డి గారితో మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే నమస్తే అండి, నమస్తే.
వెంకటరెడ్డి గారు, ఏమిటి ఓవరాల్గా నవీన్ యాదవ్ దూసుకుపోతున్నాడు, వాళ్ళు చెప్పిందంతా ఆల్మోస్ట్ ఆల్ నిజం అవుతూ వస్తున్నట్టుగా అనిపిస్తోంది. ఎలా చూస్తోంది బీజేపీ? మళ్ళీ మూడో స్థానానికే పరిమితమైంది, ఏం చెప్తారు?
ముందుగా మీకు అలాగే Raj News ప్రేక్షకులకి, ప్యానల్ పెద్దలకి నమస్కారం.
Yes sir.
ఇక్కడ ఇప్పుడు కాంగ్రెస్ గెలుపు అనేది అది నైతికంగా గెలుస్తున్నారా అని చెప్పి ఒక క్వశ్చన్ మార్క్. ఎందుకంటే ఒక నాలుగైదు ఫ్యాక్టర్స్ చూసుకోవాలి చెప్పాలంటే. అంతకుముందు బీఆర్ఎస్ పార్టీ రెండుసార్లు గెలిచిన మాగంటి గోపీనాథ్ గారు బీఆర్ఎస్ పార్టీ గెలిచినా కూడా, ఇప్పుడు కాంగ్రెస్ గెలుస్తున్నా కూడా కూడా ఒక ఫ్యాక్టర్ ఉంది అక్కడ, మైనారిటీ ఫ్యాక్టర్ ఉంది అక్కడ.
ఓకే.
మైనారిటీలను భుజస్కంధాల మీద వేసుకొని అంతకుముందు కేసీఆర్ గారు ఓవైసీ ఎంఐఎంని కానీ లేకపోతే ఓవైసీని కానీ వేసుకొని చట్టా పట్టాలు వేసుకొని వాళ్ళ పొత్తు ధర్మం పొత్తులో భాగంగానే గెలుచుకున్నారు వాళ్ళు. ఎందుకు చెప్తున్నా అంటే ఎప్పుడు చూసినా కూడా నలభై ఐదు, నలభై ఏడు, నలభై ఎనిమిది శాతం ఈ vote poll poll percent polling percentage అనేది దాటట్లేదు ఎక్కడ కూడా. అది మెయిన్ ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ చెప్పాలంటే.
అవును,
ఈ పోలింగ్ పర్సెంటేజ్ ఎప్పుడైతే సెవెంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ దాటుతుందో అప్పుడు డెఫినెట్గా డిసైడింగ్ ఫ్యాక్టర్ డిఫరెంట్గా ఉంటుంది, డిఫరెంట్గా ఉంటుంది.
ఇప్పుడు కూడా సేమ్. ఓకే,
అంతకుముందు బీఆర్ఎస్ పార్టీ తోటి అభ్యర్థి గెలిచినా కూడా మాగంటి గోపీనాథ్ గారు అది నలభై ఐదు శాతం. నలభై ఐదు శాతం అంటే చూడండి నా అంతే కొంచెం అటు ఇటు.
forty seven.
నలభై ఐదు శాతం అంటే దాంట్లో ఇరవై శాతం మైనార్టీస్ ఉన్నారు, ఇంకో ఇరవై శాతం బయట హిందూస్ ఉన్నారు. హిందూస్ అంటే majority of them they are not coming out actually to use the vote.
అవును.
ప్రజాస్వామ్యం ఇచ్చిన హక్కుని కాపాడుకోవడానికి ఒక ఆయుధంగా వాడుకోవాల్సిన మనోళ్ళు వాళ్ళు వాడుకోలేకపోతూ ఉన్నారు. అంటే ఒక రైట్ క్యాండిడేట్ని, ఒక రైట్ పార్టీని సెలెక్ట్ చేసుకుంటే ఆ ప్రాంతం అంతా కూడా డెవలప్ చేస్తారని చెప్పి ఆలోచన కనీసం రాలేకపోతా ఉంది ఇప్పటికి కూడా. ఎందుకు రావట్లేదు ఇంకా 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 అర్థం కావట్లేదు. మేము కూడా ప్రయత్నం చేసాం, ఇంటింటికి తిరగటం కానీ, ఇంటింటికి వెళ్ళి బీఆర్ఎస్ ఫెయిల్యూర్స్ కానీ, ఇప్పుడు కాంగ్రెస్ ఫెయిల్యూర్స్ కానీ ఏం డెవలప్ చేయలేదని చెప్పడానికి ప్రయత్నం చేశాం డెఫినెట్గా. కానీ ఎడ్యుకేట్ చేయడంలో ఇంకా ఎడ్యుకేట్ అవ్వడంలో ఇంకా కొంత లేట్ అవుతా ఉంది ఇక్కడ చెప్పాలంటే. రెండో పాయింట్, ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ చేసింది ఏమి లేదు చెప్పాలంటే. ఐదు పది సంవత్సరాలు, తొమ్మిదిన్నర సంవత్సరాలు వాళ్ళే ఉన్నారు హయాంలో, వాళ్ళ హయాంలోనే మా ప్రభుత్వంలో ఉన్నారు. ప్రభుత్వంలో ఉన్నాక కూడా ఎందుకు అదే జూబ్లీహిల్స్ ప్రాంతం అంతా ఏమన్నా ఏమనుకుంటావు, జూబ్లీహిల్స్ అనేది ఒక పాష్ ఏరియా, ఒక రిచ్ పీపుల్ ఉంటారు అక్కడ, అక్కడ అసలు డెవలప్డ్ అదే చెప్తాను నేను.
కోర్స్ అంతకు మించి తలదన్ని బస్తీలు ఉన్నాయి అక్కడ.
దాంట్లో డెబ్బై శాతం ప్రజలు స్లమ్ ప్రాంతాల్లో నివసిస్తూ ఉన్నారు ఇప్పటికి కూడా.
ఎస్ అండి, ఎగ్జాక్ట్లీ.
డెబ్బై శాతం అంటే మీరు ఓల్డ్ సిటీ కంటే కూడా అంత ఘోరంగా నివసిస్తూ ఉన్నారు చెప్పాలంటే. ఆ రోడ్లు లేవు అక్కడ, డ్రైనేజ్ అంతా కూడా రోడ్ల మీదకి వచ్చి పారుతూ ఉంటుంది. మనం మేము మేము లిటరల్గా మేము లిటరల్గా నడవలేని పరిస్థితుల్లో ఉన్నాం అప్పట్లో.
కనీస అవసరాలు వాటర్ కానీ
అంటే ఇది క్యాంపెయిన్ చేసేటప్పుడు నడవలేని పరిస్థితుల్లో.
క్యాంపెయినింగ్
తర్వాత ఇదే డ్రైనేజు మంచినీళ్ళలో కలిసి అదే మంచినీళ్ళు మరి తాగుతూ ఉన్నారు, రోగాల బారిన పడుతూ ఉన్నారు, కమ్యూనిటీ హాల్స్ లేవు. లాంగ్ టర్మ్ డెవలప్మెంట్ ఎక్కడ కూడా బీఆర్ఎస్ పార్టీ చూసుకోలేదు. అంటే కే కేటీఆర్ గారు మొన్న ఏమన్నారు, కేటీఆర్ గారు ఒక రోజు ముందు ఐదు వేల కోట్ల రూపాయలతోటి మేము అభివృద్ధి చేసినాం. ఎక్కడ చేశారు? ఐదు వేల కోట్ల రూపాయలతో అభివృద్ధి చేస్తే రోడ్ల మీద డెఫినెట్గా రోడ్ల మీద ఎందుకు డ్రైనేజ్ పారుతా ఉంది, రోడ్లు ఎందుకు డెవలప్ చేయలేదు, వాళ్ళని ఎందుకు డెవలప్ చేయలేదు?
అంటే వాళ్ళు సెకండ్ ప్లేస్లో ఉండిపోవడానికి కారణం ఇదే అంటారా?
కేంద్ర ప్రభుత్వం రెండు లక్షల నలభై వేల ఇండ్లు ఇస్తే ఎన్ని ఇండ్లు కట్టించారు జూబ్లీహిల్స్ ప్రాంతంలో, స్లమ్ ప్రాంతాల్లో ఎవరు కట్టించారు? ఇవన్నీ కూడా ఫ్యాక్టర్స్ యాక్చువల్ చెప్పాలంటే. అంటే మేము చెప్పడంలో వెనక అడిగేసినాం, వెనక ఉన్నా కూడా కొంత, ఎందుకంటే ఆయుష్మాన్ భారత్ అనే ప్రాంత పథకాన్ని కానీ, డబుల్ రేట్ బెడ్రూమ్ పథకాన్ని కానీ, మేము ఇచ్చే రేషన్ బియ్యం కూడా, రేషన్ బియ్యము రెండు వేల పంతొమ్మిది కోవిడ్ నుంచి ఏ వ్యక్తి కూడా, ఏ మారుమూల ఉన్న ప్రాంతంలో ఉన్న వ్యక్తి కూడా ఆకలితో అలమటించొద్దు, చావొద్దు, బాధపడొద్దు అనే ఆలోచనతోటి కేంద్ర ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అన్నా యోజన కింద ఆరు కిలోల బియ్యంలో ఐదు కిలోల బియ్యం కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తూ ఉంది, కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తూ ఉంది.
అవును.
దానికి ఒక ఫ్యాక్టర్ యాడ్ చేసి మేము సన్న బియ్యం ఇస్తున్నాం, మేమే ఇస్తున్నాం అని చెప్పి గొప్పలు చెప్పుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు కాంగ్రెస్ పార్టీ, అంతకుముందు బీఆర్ఎస్ పార్టీ. ఎట్టి పరిస్థితుల్లో ఇదంతా కూడా ఈ పథకాలన్నీ కూడా డెఫినెట్గా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు తీసుకొచ్చిన పథకాలే వీళ్ళు కంటిన్యూ చేస్తున్నారు తప్పితే, వీళ్ళ దగ్గర ముఖ్యమంత్రి గారు స్వయంగా చెప్పారు, ఏం చెప్పారు, మాకు మమ్మల్ని కోసినా కూడా ఒక్క పైసా కూడా వెళ్ళదు, నిధులు లేవు, మేము చెయ్యలేము, చేయలేని పరిస్థితుల్లో ఉన్నామని చెప్పి క్లారిటీ ఇచ్చారు. ఇక అలాంటప్పుడు జూబ్లీహిల్స్లో గెలిచినా ఒకటే, గెలవకపోయినా ఒకటే. వాళ్ళు గెలిస్తే రేపు పొద్దున చేసేది ఏమైనా ఉందా? ఇప్పుడు కంటోన్మెంట్లో గెలిచారు ఐదు వేల కోట్ల రూపాయలతోటి చేయరు డెఫినెట్గా.
డెవలప్మెంట్ ఏం చేయరంటారా?
వాళ్ళు పై ముఖ్యమంత్రి గారు స్వయాన చెప్పారు కదా, మా దగ్గర నిధులు లేవు, సో మేము మేము చేయలేని పరిస్థితుల్లో ఉన్నాం, జీతాలు ఇవ్వలేని పరిస్థితుల్లో ఉన్నాం, సంవత్సరానికి లక్ష ఓట్లు తీసు అదే నేను చెప్తున్నా, ఇగో ఐదు అంశాలు చెప్తా దాని గురించి.
అయినా ప్రజలు వాళ్ళకే ఓటేశారు ఇప్పుడు.
ఒకటి, ఫస్ట్ మొక్క మొట్టమొదటిగా selection of the candidate is very important. అది ఎక్కడి నుంచి పట్టుకొచ్చారు చెప్పండి? ఎంఐఎం పార్టీ నుంచి తీసుకొచ్చారు. అంటే సంవత్సరాల కొద్దిగా పెద్ద చరిత్ర ఉన్న కాంగ్రెస్ పార్టీలో వాళ్ళకి అభ్యర్థులు దొరక్క, నాయకులు దొరక్క ఎంఐఎం పార్టీలో
ఉన్నారుగా అభ్యర్థులు లేకపోవడం లేదుగా, ఇద్దరు ముగ్గురు పోటీ పడ్డారు.
అదే చెప్పాను, అది వాళ్ళకి ఇవ్వకుండా ఎంఐఎం పార్టీలో పోటీ చేసిన వ్యక్తిని తీసుకొచ్చి సెలెక్ట్ చేశారు.
ఓకే,
అది ఒకటి. రెండో ఫ్యాక్టర్ ఏంటి, ముఖ్యమంత్రి గారు స్వయంగా కాంగ్రెస్ అయితే ముస్లిం అయ్యే, ముస్లిం అయితే కాంగ్రెస్ అయ్యే, అంటే ముస్లింలకు గౌరవం ఉంది అంటే కాంగ్రెస్ పార్టీ అని చెప్పి చెప్పుకున్నారు.
కోర్స్.
అంటే అది మైనార్టీ ఓటు బ్యాంక్ పాలిటిక్స్ కోసం చేసిన ప్రయత్నం, అది కూడా అపీజ్మెంట్ కోసం, అది కూడా చేస్తున్నా.
ఇప్పుడు ఈ ఐదు లిస్టులో అజారుద్దీన్కి మంత్రి పదవి కూడా ఉంటుందనుకుంటా.
మూడో ఫ్యాక్టర్ అజార్ అజారుద్దీన్.
ఎస్ అండి, ఎస్.
అంటే ఇరవై మూడు నెలల కాలంలో మైనారిటీలు గుర్తు రాలేదని, మైనారిటీల అభివృద్ధి అక్కర్లేదని, మైనారిటీ సంక్షేమ పథకాలు అక్కర్లేదని నోటిఫికేషన్ రిలీజ్ చేసిన తర్వాత ఒక క్రికెటర్ని తీసుకొచ్చి అజారుద్దీన్ గారికి మంత్రి పదవి ఇవ్వడం అంటే డెఫినెట్గా అపీజ్మెంట్ పాలిటిక్స్, ఇవన్నీ అపీజ్ చేస్తున్నట్టే కదా, వర్కౌట్ అదే అపీజ్మెంట్ పాలిటిక్స్.
వర్కౌట్ అయింది, వర్కౌట్ అయింది అంటున్నాను, వర్కౌట్ అయితే అయింది. అవును
నాలుగో ఫ్యాక్టర్ ఏంటంటే ఇక్కడ డబ్బు పంపిణీ, వందల కోట్ల రూపాయలు అందరూ, ఎందుకు మనం లిటరల్గా చాలామంది దొరికారు. మా మా నాయకులు, మా కార్యకర్తలు వాళ్ళని పట్టుకుంటే, పట్టుకొని పోలీసు వాళ్ళకి అప్పచెప్తే వాళ్ళు ఉల్టా మమ్మల్ని తీసుకుపోయి police స్టేషన్లో పోలీస్ స్టేషన్లో పెట్టారు.
అవునండి. Yes sir, fifth point.
ఇట్లాంటి పాయింట్స్ అన్నీ కూడా వరుస పెట్టి ఉన్నాయి కాబట్టి వాళ్ళు అంటే వాళ్ళు చేయలేని పరిస్థితుల్లో ఉన్న ఇట్లాంటి ఈ ఫ్యాక్టర్స్ తీసుకొని మైనార్టీని బుజ్జగించడానికి మైనార్టీలనే ఓటు బ్యాంక్ లక్ష్యంగా ఈరోజు గెలుస్తున్నారు తప్పితే, ఒక్కవేళ నిజంగా నేను చెప్పాను ఇంతకుముందు సెవెంటీ పర్సెంట్ దాటితే నిజమైన గెలుపు కాదు, కానే కాదు, సెవెంటీ పర్సెంట్ దాటితే భారతీయ జనతా పార్టీ డెఫినెట్గా మెజార్టీ వచ్చేది.
Yes sir, yes sir. నిజమైన గెలుపు కాదంటారు, నిజమైన గెలుపు కాదు. డన్. ఒకసారి బీహార్ వెళ్దాం మనం. షూర్ షూర్, బీహార్ వెళ్దాం సార్.
ఎస్,
బీహార్ మాట చెప్పిన వెంటనే మీ ఫేస్ బాగా పొంగిపోవాలి, ఎందుకంటే అసలు మామూలు విషయం కాదు.
వందకు వంద శాతం, వందకు వందకు వంద శాతం.
నూట ఎనభై తొమ్మిది అండ్ మహాగఠబంధన్ వచ్చి యాభై అండ్ ఇతరులు నాలుగు. ఓకే, ప్రజెంట్ ట్రెండ్స్ చూస్తే కనుక తెలుస్తోంది. ఎట్లా అంటే ఇది ఎవరి ప్రభ, ఎవరి చరిష్మా, నితీష్ are ప్రధాని మోడీ, ఏం చెప్తారు?
ఎస్ ఎస్ డెఫినెట్గా ఎన్డీఏ కూటమి ఎన్డీఏ కూటమి ఏదైతే డెవలప్మెంట్ కానీ వెల్ఫేర్ స్కీమ్స్ ఏవైతే తీసుకొచ్చి ఇంప్లిమెంట్ చేస్తూ ఉందో భారతదేశం అంతా కూడా డెఫినెట్గా దాన్ని స్వాగతిస్తూ ఉన్నారు, భారతదేశ ప్రజలందరూ స్వాగతిస్తూ ఉన్నారు.
కూటమి.
మోడీ హవా తక్కువేం కాదు కదా, ప్రతి ఒక్కటి ఆయన ఒకటే ఒకటే ఆలోచి ఆలోచన ఉంటుంది.
Yes sir.
అంత్యోదయ సిద్ధాంతం ప్రకారం, అంత్యోదయ సిద్ధాంతం అనేది ఒక ఏదైతే ఉందో దాని ప్రకారం ప్రతి ఒక్కరు బాగుపడాలి ఈ ఈ భారతదేశంలో అనే ఆలోచనతోటి అందరిని డెవలప్ చేసుకుంటూ వస్తూ ఉన్నారు.
Yes sir.
So ఇక్కడ ఒకవైపు నుంచి కాంగ్రెస్ చిత్తు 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 చిత్తుగా ఓడిపోతా ఉంది బీహార్లో, కనీసం తేజస్వి యాదవ్ ముఖ్యమంత్రి అభ్యర్థి ఓడిపోతా ఉన్నాడు, వెనకంజలో ఉన్నారు.
వెనకంజలో ఉన్నాడు. అవును, ఎగ్జాక్ట్లీ.
సో అట్లాంటి అంటే అలాంటి వాళ్ళని, ఎందుకంటే వీళ్ళంతా జంగిల్ రాజ్య ప్రభుత్వాన్ని తీసుకొచ్చిన వాళ్ళు అంతా కూడా ఏం జరిగే అవకాశాలు లేవు.
రాఘేపూర్ ఉండండి, జస్ట్ వెనకంజలో ఉన్నాడంతే, ఏమో ఏదైనా జరగచ్చుగా, మరి కాసేపట్లో ఏం జరగదా?
రెండు వందల పైన స్థానాలు భారతీయ ఎన్డీఏ కూటమి గెలుస్తూ ఉంది, ఎన్డీఏ కూటమి అభ్యర్థులు గెలుస్తూ ఉన్నారు.
అవును అవును, గెలుస్తాం.
వందకు వంద శాతం ఎవరు ఆపలేరు ఇక.
అంటే నేను అడిగిన ప్రశ్నకు మీరు సమాధానం చెప్పలేదు.
ఎందుకంటే నేను అనేది చెప్పండి,
ఎవరి ప్రభ
ఎన్డీఏ ఎన్డీఏ కూటమి ఎన్డీఏ కూటమి భారతీయ జనతా పార్టీ తర్వాత నితీష్ కుమార్ గారు ఏదైతే కష్టపడి ఈ బీహార్ ప్రజల్ని డెవలప్ చేయడానికి లేకపోతే సంక్షేమ పథకాలు అమలు చేయడానికి ఏదైతే చేస్తూ ఉన్నారో డెఫినెట్గా వాళ్ళందరూ ఆదరిస్తూ ఉన్నారు, అభిమానిస్తూ ఉన్నారు.
అంతే. Yes sir, sure sir. అదే గెలిపిస్తూ వస్తోంది.
కాబట్టి ఈ గెలిపే కనపడ కనపడతా ఉంది.
షూర్ సార్, షూర్ సార్. మనతో పాటు డాక్టర్ ఎల్చాల దత్తాత్రేయ, బీఆర్ఎస్ నాయకులు.